అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూడబోయేది దుబాయ్లోని మిరాకిల్ గార్డెన్. దుబాయ్లో చూడదగ్గ ప్రదేశాలలో ఇది కూడా ఒకటి. చాలా బాగుంటుంది. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ మిరాకిల్ గార్డెన్లోకి ఎంటర్ అవ్వాలంటే టికెట్ అనేది ఉండాలి మనకి. టికెట్ అనేది ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు, లేదా ఇక్కడికి వచ్చి టికెట్ కౌంటర్ ద్వారా టికెట్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. విజిట్ వీసా మీద వచ్చిన వాళ్ళకి టికెట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. టికెట్ రేటు తొంభై దిరాముల ఫార్టీ ఎయిట్ ఫిల్స్, రెసిడెంట్స్కి వచ్చి సిక్స్టీ వన్ దిరామ్ నైంటీ ఫిల్స్. ఈ మిరాకిల్ గార్డెన్ బయట నుంచి చూడ్డానికి ఈ విధంగా ఉంటుందండి. మనం లోపలికి ఎంటర్ అవ్వాలంటే ఇదే అండి ఎంట్రీ, ఎంట్రన్స్ అనేది ఇది. ఈ వే ద్వారానే మనం లోపలికి వెళ్ళాలి. అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు. వాళ్ళకి మనం తీసుకున్న టికెట్ అనేది చూపిస్తే వాళ్ళు మొత్తం చెక్ చేసి కరెక్ట్గా ఉందా లేదా అని చూసి మనల్ని లోపలికి అలో చేస్తారు. లోపలికి ఎంటర్ అవ్వగానే ఈ విధంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మొత్తం గ్రీన్తో నిండిపోయి ఉంటుంది. ఫ్లవర్స్ చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. మనం నైంటీ దిరాం పెట్టి టికెట్ తీసుకొనేసి ఈ గార్డెన్లోకి ఎంటర్ అవుతున్నాం కదా, దానికి న్యాయం చెయ్యండి. మీరు ప్రతిదీ కూడా చూడ్డానికి ట్రై చేయండి. మిరాకిల్ గార్డెన్ ఇంచు ఇంచు ప్రతిదీ చూడ్డానికి ట్రై చేయండి. మీరు మెమరీగా ఫొటోస్ తీసుకోండి, వీడియోస్ తీసుకోండి. ఎందుకంటే మనం ఎప్పుడు పడితే అప్పుడు రావడానికి టికెట్ రేటు తక్కువగా ఏమీ లేదు, హెవీగా ఉంది. నైంటీ దిరామ్ అంటే చిన్న మాట కాదు.
ఏమీ కొనడానికి లేదయ్యా ఈడ.
మన ఇండియా కరెన్సీలో ఒక రెండు వేల రూపాయల దాకా ఉంటుంది. సో మీరు మొత్తం కూడా కవర్ చేయండి. వచ్చినప్పుడు మొత్తం చూడ్డానికి మొత్తం కవర్ చేయండి, అసలు ఏది మిస్ చేయొద్దు. మేము కొంతవరకు మిస్ చేసేసాము మాకు తెలియక. అక్కడ వెహికల్స్ కూడా ఉంటాయి, తిరిగి చూడొచ్చు. అయితే వె వెహికల్స్లో తిరిగి చూడాలంటే మనీ అనేది పే చేయాలి ఆ వెహికల్స్కి కూడా. చాలా బాగుంటుంది. అయితే ఫుల్ ఆఫ్ కలర్ఫుల్గా ఉంటుంది, గ్రీన్స్తో నిండిపోయి ఉంటుంది, టోటల్ గ్రీన్స్తో నిండిపోయి ఉంటుందండి. కలర్ఫుల్గా ఉంటుంది ఫ్లవర్స్తో, చాలా బాగుంటుంది. అసలు ఇది ఎంత స్పేస్ని ఆక్యుపై చేసిందంటే ఈ మిరాకిల్ గార్డెన్ అనేది సెవెంటీ టూ థౌజండ్ స్క్వేర్ మీటర్స్ని ఆక్యుపై చేసిందండి.
వీటిలో ఎన్ని వీడియోలు ఉంటాయో, ఎన్ని వీడియోలు డిలీట్ అయిపోతాయో మెమరీ లేదు.
అంటే ఏడు లక్షల ఎనభై వేల స్క్వేర్ ఫీట్స్ ఆక్యుపై చేసింది ఈ మిరాకిల్ గార్డెన్ మొత్తం కూడా. సో మనం మన కాళ్ళతో తిరిగి చూడాలి అంటే మటుకు కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి. అలవాటు ఉన్న వాళ్ళు తిరిగి చూస్తారు, అలవాటు లేని వాళ్ళకి కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి ఖచ్చితంగా.
నన్ను ఒక ఫోటో దిగుతా దాని.
సో అక్కడ వెహికల్స్ ఉంటాయి, వెహికల్ వెహికల్స్లో వెళ్ళి చూడొచ్చు మీరు మొత్తం కూడా. అయితే ప్రతి మెమరీని కూడా సేవ్ చేసుకోండి, మళ్ళీ మళ్ళీ మనం వచ్చే ప్లేసెస్ కాదు ఇవి. సో ప్రతిదీ కూడా సేవ్ చేసుకోండి, మెమరీగా పెట్టుకోండి. నెక్స్ట్ అక్కడ ఏదన్నా మనం తీసుకోవాలి అని అంటే చాలా హెవీగా ఉంటుంది రేట్లు అనేవి. ఎందుకు అని అంటే అసలు ఈ మిరాకిల్ గార్డెన్ మెయింటైన్ చేయాలంటే పాపం వాళ్ళకి ఎంత మనీ అనేది అవుతుందో మీరే ఆలోచించండి. మనం పైన టెర్రస్ మీద టెర్రస్ గార్డెన్ అనేది వేసుకుంటేనే దానికి టైం స్పెండ్ చేస్తాం, మనీ స్పెండ్ చేస్తాం, అన్నీ స్పెండ్ చేస్తేనే మన టెర్రస్ గార్డెన్ అనేది బాగుంటుంది. అలాంటప్పుడు ఇన్ని చెట్లు, పూలు వీటన్నిటినీ కూడా మనం మెయింటైన్ వీళ్ళు మెయింటైన్ చేయాలి అంటే వీళ్ళకి మనీ అనేది హెవీగా ఉంటుంది. కాబట్టి మనలాంటి విజిటర్స్ దగ్గర నుంచే వీళ్ళు ఆ మనీ అంతా కూడా రికవర్ చేసుకుంటారు. మీకు ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఇది ఈ మిరాకిల్ గార్డెన్ మొత్తం కూడా ఇంచు ఇంచు ప్రతిదీ కవర్ చేసి చూ చూడ్డానికి మనకి త్రీ అవర్స్ దాకా టైం పడుతుంది. ఈ త్రీ అవర్స్ ఏమీ తినకుండా తాగకుండా అయితే ఉండలేము కదా, భయంకరంగా దాహం వేస్తుంది. ఫ్రూట్ జ్యూస్ తాగాలనిపిస్తుంది, కూల్ డ్రింక్స్ తాగాలనిపిస్తాయి, వాటర్ తాగాలనిపిస్తుంది, చల్ల చల్లగా తాగాలి అని అనిపిస్తుంది. సో మీతో పాటు డ్రింక్స్ అనేవి ఖచ్చితంగా తెచ్చుకోండి. ఇక్కడ రెస్ట్ తీసుకునేదానికి ఇలాగా చిన్న చిన్న బెడ్స్ కూడా ఉంటాయండి.
ఇక్కడ రిలాక్స్ అవ్వడానికి ఉందబ్బా బెడ్ లాగా కదా.
బాగా చక్కగా అరేంజ్ చేశారు. ప్రతి దగ్గర కూడా కొంత దూరం వెళ్ళిన తర్వాత ఈ విధంగా బెడ్స్ ఉంటాయండి.
ఇక్కడ బాగా రెస్ట్ తీసుకోవచ్చు కదా.
మీరు రెస్ట్ తీసుకోవచ్చు, ఎందుకంటే కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి భయంకరంగా.
అవును. ఏం కూర్చునేసావా?
మనం అస్తమానం నడుస్తూ చూడలేము కదా, ఎక్కడో దగ్గర కూర్చోవాలి అనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలాంటి రెస్ట్ ప్లేసెస్లో కూర్చోండి. బాగా అరేంజ్ చేశారు రెస్ట్ తీసుకునే దానికి కూడా. ఇది ఎమిరేట్స్ ఫ్లైట్ అండి. చూడండి ఎంత చక్కగా అరేంజ్ చేశారో, ఫ్లవర్స్తో గ్రీన్స్తో ఎంత బాగా చేశారో చూడండి. ఇదంతా చేయడానికి వీళ్ళకి ఎంత హార్డ్ వర్క్ అనేది చేసుంటారో కొంచెం ఆలోచించండి. చాలా బాగా చేశారు అసలు.
మిరాకిల్ గార్డెన్ చాలా బాగుంటుంది. అందుకే దీనికి మిరాకిల్ గార్డెన్ అనే పేరు కూడా పెట్టినట్లున్నారు. చాలా అద్భుతంగా ఉంటుంది పేరుకు తగ్గట్టు. చూస్తూ ఉంటే ఇంకా చూడాలి అని అనిపిస్తుంది. అసలు ఈ వీడియోస్ అవన్నీ చూస్తుంటే మళ్ళీ ఇంకొకసారి వెళ్ళాలి అనిపిస్తుంటుంది. కానీ టికెట్ రేట్ గుర్తు తెచ్చుకోగానే చాలే లైఫ్కి ఇది అని అనిపిస్తుంది. ఇలాంటి టూరిస్ట్ ప్లేసెస్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా మన వెంట కెమెరా అనేది ఉండాలి కంపల్సరీ. ఫోన్లో ఎంతవరకు తీస్తాము మనం, ఎంత క్లారిటీతో తీస్తాము చెప్పండి? అంత క్లారిటీగా మనం తీయలేం కదా ఫొటోస్. సో ఖచ్చితంగా మంచి కెమెరా అనేది తీసుకొని వెళ్ళండి మీతో పాటు. మనం ఈ మిరాకిల్ గార్డెన్కి వెళ్తున్నాము అని అంటే మనతో పాటు ఏమేమి ఉండాలంటే మంచి కెమెరా ఉండాలి, లేదా మంచి ఫోన్ ఉండాలి. ఫోన్లో మెమరీ ఉండాలి బాగా హెవీగా, ఎన్ని ఫొటోస్ తీసుకున్నా సేవ్ అయ్యే విధంగా వీడియోస్ ఫొటోస్ ఎన్ని తీసుకున్నా కానీ సేవ్ అయ్యేటటువంటి ఎక్కువ మెమరీ అనేది ఉండాలి. నెక్స్ట్ డ్రింక్స్ అనేవి ఉండాలి. కూల్ డ్రింక్స్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఫ్రూట్ జ్యూస్ కావచ్చు, ఇవి ఖచ్చితంగా మీతో పాటు తీసుకొని వెళ్ళండి. నెక్స్ట్ స్నాక్స్ తీసుకెళ్ళండి మీతో పాటు. చిన్నపిల్లలు ఉంటే ఖచ్చితంగా చిన్నపిల్లలకి ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకొని తీసుకొని వెళ్ళండి. ఖచ్చితంగా ఫుడ్ మీతో పాటు తీసుకొని వెళ్ళండి. ఫుడ్ తీసుకోండి, వాటర్ తీసుకోండి, కంపల్సరీ ఇవి ఉండాలి మీతో పాటు. మిరాకిల్ గార్డెన్కి ఇలాగ వెళ్తున్నాము అని అంటే ఖచ్చితంగా ఇవి మీతో ఉండాలి. ఎందుకు అంటే గార్డెన్ మొత్తం తిరిగి చూడ్డానికి మ్యాక్సిమం త్రీ అవర్స్ పడుతుంది, కంపల్సరీ త్రీ అవర్స్ పడుతుంది. సో ఇవి మీతో పాటు ఖచ్చితంగా తీసుకొని వెళ్ళండి. అసలు ఈ మిరాకిల్ గార్డెన్ అనేది ఎప్పుడు లాంచ్ చేశారంటే ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల పదమూడులో లాంచ్ చేశారు. అంటే వ్యాలంటైన్స్ డే రోజు లాంచ్ చేశారండి. అంటే మెయిన్ ఇది కపుల్స్కి బాగుంటుంది, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కపుల్స్కి బాగుంటుంది. అంటే రెండు వేల పదమూడు two thousand thirteen two thousand twenty ఫోర్కి లెవెన్ ఇయర్స్ అండి. లెవెన్ ఇయర్స్ అయినా కానీ ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారో చూడండి, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు కదా. అసలు ఈ యుఏఈ అనేది చాలా హీటెస్ట్ కంట్రీ అయినప్పటికీ కూడా ఈ మెరాకిల్ గార్డెన్లోకి ఎంటర్ అవ్వగానే చాలా కూల్గా ఉంటుంది. చుట్టూ చెట్లు ఉండటం వలన, ఈ గ్రీన్స్, ఆ వాటరు, ఇలాంటి వాటి వలన మనకి చాలా కూల్గా అనిపిస్తుంది. ఈ మెరాకిల్ గార్డెన్ అనేది ప్రపంచంలో కల్లా లార్జెస్ట్ న్యాచురల్ ఫ్లవర్ గార్డెన్ అండి. In April two thousand fifteen the garden was given the Moselle Award for new garden experience of the year by the Garden Tourism Award two thousand fifteen. Two thousand fifteen ఏప్రిల్లో ఈ గార్డెన్కి మోజెల్ అవార్డు కూడా వచ్చిందండి. ఆ అవార్డు రావటం కరెక్టే కదండి.
టూరిస్టులని ఎంత అట్రాక్ట్ చేస్తుందంటే అంత అట్రాక్ట్ చేస్తుంది. మీరు వెళ్ళండి, మంచి ఎక్స్పీరియన్స్ అనేది తీసుకుంటారు. చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా వెళ్ళండి. వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
చూడు, జూమ్ చేసా.
మీ సపోర్ట్ అనేది మన ఛానల్కి కావాలండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Please like, share and subscribe our channel. Thank you so much.